అందరికీ నమస్కారం. నేను ఒక పెద్ద వ్యక్తితో మాట్లాడానండి, చాలా పెద్ద వ్యక్తి. ఆ, మాట్లాడినప్పుడు ప్రదీప్ గారు నేను మీ వీడియోస్ చూస్తానండి, ఆ, చాలా చక్కగా మాట్లాడతారు అని చెప్తే, అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు. నేను ఫస్టే చెప్పాను, ఆ, అవును సార్, నేను పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తిని, టూ హండ్రెడ్ పర్సెంట్ అంటే ఆ వ్యక్తి నాతో అన్నమాటలు, అంటే ఆ పెద్ద ఆయన అన్నమాటలు, లేదు నాకు తెలుసు ప్రదీప్, బట్ you know మనం ఏదైనా మాట్లాడేటప్పుడు సొసైటీకి ఏమైనా చేస్తున్నామా లేదా అన్నది ఒకసారి మైండ్లో పెట్టుకుంటే ఎవ్రీథింగ్ will be fine అంటే నేను చెప్పాను, అందులో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వను sir. Like whatever I speak or whatever I do, I always do that in the best interest of the party and also in the best interest of the people. ఏదైనా వాళ్ళకి మంచి జరగాలని నేను చెప్తాను తప్పితే ఎక్కడ అసత్యాలు, అబద్ధాలు, లేకపోతే మనకు మైలేజ్ రావాలి అట్లా ఎప్పుడు ఆలోచించనంటే, no, that's the best quality I saw in you, అది చాలా మంచిది కూడా అని చెప్పేసి ఆయన అప్రిషియేట్ చేసింది. అంటే మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించిన వ్యక్తి కూడా, విమర్శించడా విమర్శలు కూడా చేసి ఉండొచ్చు. బట్ మనము ఎవరితో అయినా ఎప్పుడు మాట్లాడగలము, లేకపోతే మనం ఎప్పుడైనా వాళ్ళతో ఎప్పుడు ఇంటరాక్ట్ అవ్వగలము అంటే మనం సబ్జెక్ట్ మీద మాట్లాడేటప్పుడు మాత్రమే మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. వ్యక్తిగతంగా తిట్టడము, వ్యక్తిగతంగా దూషించడము, అతని ఆహార్యాన్ని లేకపోతే అతని ఇంకొక దాన్ని ఇంకొక దాన్ని వ్యాపారాల్ని మనం మాట్లాడితే మనం మాట్లాడేటప్పుడు మనకు ఇబ్బందిగా ఉంటుంది. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మీకు గుర్తుండే ఉంటుంది, చంద్రబాబు గారు కనిపించినా నేను హాయ్ చెప్తాను. ఎందుకంటే నాకేం చంద్రబాబు గారితో శత్రుత్వం లేదు. చంద్రబాబు గారి పరిపాలన పైన, ఆయన చేసే పనులపైన మనం మాట్లాడతాం. ఇప్పుడు నేను ఒక వీడియో చూశాను నిన్న, ఒక టూ మినిట్స్ వీడియో చూశాను. ఆవిడ పేరు తులసి చందు. ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి విమర్శలు చేస్తూ కూడా చేసింది అనుకుంటా. నేను ఎప్పుడూ ఆవిడ వీడియోలు చూడలేదండి, అంటే నాకు అంత టైం లేదు. ఇది కూడా ఒక ఇరవై ఏడు నిమిషాల వీడియో అంట, మెడికల్ కాలేజెస్ పైన చేశారు. మీకు టైం ఉంటే తప్పకుండా చూడండి. నేను ఆ అమ్మాయి ఇంతకుముందు మన పార్టీ పైన ఏదో వ్యాఖ్యలు చేసింది కదా అని చెప్పేసి మనం ఏ రోజు కూడా దూషించలేదు. ఎందుకంటే she doing her job. మనం మన పని చేస్తున్నాము, ఆవిడ ఆవిడ పని చేస్తుంది. కానీ మెడికల్ కాలేజెస్ పైన నేను చూశాను, ఒక టూ మినిట్స్ వీడియో సోషల్ మీడియాలో చూశాను. ఒక్కసారి ప్లే చేస్తాను, ఒకసారి చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే పూర్తి వీడియో చూడండి, వెళ్ళి ఆమె ఛానల్కి వెళ్ళి చూడండి. ఇక్కడ మనకు ఎవరూ శత్రువులు ఉండరండి. వాళ్ళు చేసే పనులు ఇష్టం లేకపోతే ఇష్టం లేదు అని చెప్తాం. అది కూడా ఏంటి, ప్రజలకు అవి మంచి చేయట్లేదు అంటే చెప్తాం, మంచి చేసేయి అంటే మనం మాట్లాడకుండా ఉంటాం ఒకవేళ వాళ్ళు మనకు నచ్చకపోతే, అంతే తప్ప అనవసరంగా విమర్శలు చేయకూడదు. ఒకసారి ఆవిడ చెప్పేది వినండి. అండ్ తర్వాత మీరు ఓపెన్ మైండ్తో, నేను అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాదు, తెలుగుదేశం కాదు, జనసేన కాదు, రాష్ట్ర ప్రజలకు చెప్తున్నా, ఓపెన్ మైండ్తో తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆమె చేసిన వీడియో చూడండి. పాపం కష్టపడి ఇరవై ఏడు నిమిషాల వీడియో చేశారంట. ఒకసారి ఒక చిన్న క్లిప్పింగ్ చూపిస్తాను, ఒకసారి వినండి.
ఒకసారి మెడికల్ కాలేజెస్ అన్ని జాగ్రత్తగా చూడండి. అద్భుతమైన నిర్మాణాలు, modern equipment and infrastructure facilities ఒకే స్టైల్లో కట్టిన గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఇవి. ఇది పులివెందుల మెడికల్ కాలేజు, ఇది రాజమహేంద్రవరము, ఇది ఏలూరులో కట్టిన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, ఇది నంద్యాలలో కట్టారు, ఇది మచిలీపట్నం గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, ఇది పాడేరులో ఉన్న గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. వీటి నిర్మాణాలన్నీ కూడా పూర్తయ్యాయి. ఇవి రెండు వేల ఇరవైలో అప్పటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కట్టిన మెడికల్ కాలేజెస్. ఇలాంటివి ఏపీలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య పదిహేడు మెడికల్ కాలేజెస్ ని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మొదలుపెట్టింది. ఈ పదిహేడు చోట్ల ఈ మెడికల్ కాలేజెస్ వస్తున్నాయి. ఆరు మెడికల్ కాలేజీలు పూర్తయి ఇప్పటికే పూర్తిగా విద్యార్థులకు అందుబాటులోకి వచ్చాయి. అంతకంటే ముందు రెండు వేల పంతొమ్మిది దాకా ఉన్నవి ఆంధ్రప్రదేశ్ లో పన్నెండు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు మాత్రమే. ఈ ప్లేసెస్ లో ఈ పన్నెండు కూడా ఉండేవి.
స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో పన్నెండు మెడికల్ కాలేజెస్ ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజెస్కి వారు పర్మిషన్ తెప్పించారు. అండ్ అందులో ఆరు స్టార్ట్ అయ్యాయి. అంటే ఇప్పుడు వస్తూనే పర్మిషన్స్ రావండి. కోవిడ్ వచ్చేసి రెండేళ్ళు ఆగిపోయి, కోవిడ్ తర్వాత ఇవన్నీ స్టార్ట్ చేసి రెండేళ్లలో ఆరు మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు గన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే ఇంకా పద్నాలుగు పదహైదు నెలల్లో ఖచ్చితంగా ఒక మూడు నాలుగు అయితే కంప్లీట్ అయ్యేవి. ప్రజల్ని ఒక్కసారి ఒక్కసారి కళ్ళు మూసుకొని medical colleges, government medical colleges ఉంటే ఏం జరుగుతాయి, ఏం లాభం ఉంటుంది అన్నది ఒక్కసారి ఆలోచన చేయండి. ఇక్కడ సందర్భం కాబట్టి చెప్తున్నాను. మా ఫాదరు రెండు వేల పద్దెనిమిదిలో చనిపోయారు. మా ఫాదర్ యాక్టివ్గా ఉండేవారు. తోట దగ్గరికి బైక్ వేసుకుని, తనే బైక్ వేసుకుని వెళ్ళాడు, బైక్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాడు. తర్వాత మా అన్న కాల్ వచ్చింది, ఇట్లా కళ్ళు తిరిగి ఇబ్బందిగా ఉందంటే మా అన్న తీసుకెళ్ళాడు హాస్పిటల్కి, అక్కడ ఉన్న లోకల్ హాస్పిటల్కి. నైట్ మళ్ళీ కొంచెం ఇబ్బంది ఉందంటే కడపకు తీసుకెళ్ళాము. అక్కడ మీరు వెంటనే పెద్ద సిటీస్కి తీసుకెళ్ళండి, ఇక్కడ లిమిటెడ్ ఫెసిలిటీస్ ఉన్నాయి, కావాలంటే మేము కూడా ఇక్కడ చేస్తాము, ట్రీట్మెంట్ చేస్తాము, లేదు ఒక అంబులెన్స్ తీసుకుని మీరు తొందరగా సిటీకి వెళ్తే మంచిది అంటే దారిలో ఇంకంతే, ఒక బెంగళూరుకి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉందనగా like you know everything was flat. So అక్కడికి వెళ్ళిన తర్వాత the doctors pronounced him dead. So నాకు ఎప్పుడు అనిపించేది, మన చుట్టుపక్కల ఒక పెద్ద కాలేజు ఉంటే ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా అండి, ఇప్పుడు సిపిఆర్ అని ఉంటుంది, కార్డియో పల్మనరీ రీససిటేషన్ కానీ, లేకపోతే ఆ ఎక్విప్మెంట్ సిపిఆర్కి చేయడానికి డిఫిబ్రిలేటర్ ఉంటుంది. అది ఉంటే sixty to seventy percent of the patients మనం బతికించగలం వాళ్ళకు హార్ట్ అటాక్ వస్తే.
కార్డియాక్ అరెస్ట్ అయినా లేకపోతే ఇంకొకటి ఇంకోటి ఇంకోటి అయినా కానీ, like you know the first thing we need to do is C P R చేసి డీఫిబ్రిలేటర్ యూస్ చేస్తే ఎక్కువ మంది బతికే అవకాశం ఉంటుంది. ఇవన్నీ చాలా చిన్నగా అనిపించవచ్చు కానీ ప్రాణాలను నిలుపుతాయి. మా పులివెందుల మెడికల్ కాలేజ్ అప్పుడు ఉండింటే మాకింత ముప్పై కిలోమీటర్లు అండి, పరిస్థితి ఇంకొకలాగా ఉండేది. కాబట్టి ఇప్పుడు చాలామంది పక్కనే ఒక పెద్ద హాస్పిటల్ ఉన్న డబ్బులు కట్టలేక ఆగిపోయే వాళ్ళు చాలామంది ఉన్నాయి, ప్రాణాలు పోయేవి వందల వేల లక్షల్లో. అవన్నీ చూసి ఒక డాక్టర్గా రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తెచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి ఒక మెడికల్ కాలేజో లేకపోతే మనకు ఒక పదహైదు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఒక మెడికల్ కాలేజీ ఉంటే ఎంత బాగుంటుందండి. ఎందుకంటే అక్కడ తప్పకుండా ప్రొఫెసర్స్ ఉంటారు, అక్కడ ఆ హాస్పిటల్ సక్సెస్ఫుల్గా రన్ అవుతాయి. ఎందుకంటే ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు, ఎక్కువ మంది పేషెంట్స్ కూడా వెళ్తారు, ఓపీ కూడా ఉంటుంది, అది బాగుంటుంది. ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎక్కువ బాధపడేది కూడా ఒకటే అండి, ఇది మనం ప్రజలకు మంచి చేయాలని తీసుకొచ్చాము, దాన్ని కూడా చెడగొడతామని చెప్పేసి ఈ ప్రభుత్వం ఆలోచిస్తుందంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉండదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా ఖచ్చితంగా ఉన్నారండి ఈ విషయంలో మాత్రం. ప్రైవేటైజేషన్ జరగకూడదు అన్నదే మా తాపత్రయం. ఇదేదో రాజకీయంగా మైలేజ్ వస్తుంది, రాజకీయంగా ఇంకొక విషయంలో గొడవ పడుకోవచ్చండి. నేను రాష్ట్ర ప్రజలను కోరేది ఒక్కటే, మనం ఏదైనా చెప్పేది మీ మంచికే. ఈరోజు తులసి చంద్ గారు చెప్పేది కూడా మీ మంచికే. రేపొద్దున వారు వచ్చేసి మళ్ళీ ఆవిడ జర్నలిస్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేయొచ్చు, మేము స్వాగతిస్తాం. ఎందుకంటే విమర్శలు చేస్తే ఆ విమర్శల్లో ఆ అర్థాన్ని మనం వెతుక్కుంటే మనం కూడా ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఏదో మన మీద బురద చల్లితే ఆమెను తిట్టడము, మనల్ని పొగిడితే ఆమెను నెత్తికెత్తుకోవడం కాదు. ఇది రాజకీయ కోణంలో చూడాల్సిన విషయం కూడా కాదండి. ప్రజలకు మంచి జరుగుతుంది, ఎన్నో ప్రాణాలు నిలబడతాయి. గవర్నమెంట్ ఖచ్చితంగా ప్రజల ఆరోగ్యం గురించి వాళ్ళు పట్టించుకోవాలి. గవర్నమెంట్ ఖర్చు పెట్టే ప్రతి పైసా ప్రజల ట్యాక్స్ నుంచి వచ్చిందే కదండి. విద్యా వైద్యానికి పెట్టే ఖర్చు అది ఇన్వెస్ట్మెంట్, అది పెట్టుబడి, అది ఎక్స్పెన్సెస్ కాదు, అది ఖర్చు కాదు, అనవసరపు ఖర్చు కానే కాదు, అది ఒక పెట్టుబడి. ఎంతోమందికి జీవితాన్ని ఇస్తుంది, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుతాయి. అటువంటి మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజ్ చేస్తాము అని చెప్తే ఆవిడ, నేను ఇంకొక వీడియో కూడా చూసాను, చిన్న క్లిప్పు. మామూలుగా ఐదు వేలు ఆరు వేలతో గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే మనం ట్రీట్మెంట్ చేయించుకునేది, అదే ప్రైవేటైజేషన్ చేస్తే ముప్పై ఎనిమిది వేలు నలభై వేలు కట్టాల్సి వస్తుంది అని. ఎంతమంది కట్టగలరండి? ఒకసారి ఆలోచన చేయండి. మనం చెప్పేది మా పార్టీ బాగు కోసం కాదు, మాకు ప్రజలపైన అమితమైన ప్రేమ ఉంది, వాళ్ళకు మంచి చేయాలన్న తపన మనకుంది, అందుకే మనం ఇవన్నీ చేస్తాము. న్యూట్రల్గా ఉన్న వాళ్ళు లేకపోతే తెలుగుదేశం జనసేన వాళ్ళు కూడా ఒకసారి ఆలోచన చేయండి. మీరు కూడా మీ పార్టీ వాళ్ళకి చెప్పండి, ఇది పద్ధతి కాదు, మనం వేరే దాని మీద ఏదైనా మాట్లాడొచ్చు కానీ వైద్యం మాత్రం గవర్నమెంట్ బాధ్యత అని చెప్పేసి మీరు కూడా చెప్పండి దయచేసి.